కామారెడ్డిలో త్రాగునీటి సమస్య వివాదాస్పదంగా మారుతోంది. పట్టణ ప్రజల నీటి అవసరాలను తీర్చేందుకు పురపాలక సంఘం తీసుకుంటున్న చర్యలను 9 గ్రామాల రైతులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. పంట పొలాల సాగునీరుకు ఆధారంగా ఉన్న చెరువు నుంచి నీటిని మళ్లిస్తే ఉద్యమిస్తామని రైతులు హెచ్చరిస్తున్నారు. గతంలో కామారెడ్డిలో మాస్టర్ ప్లాన్ వివాదం రాష్ట్రంలో కలకలం రేపగా తాజాగా నీటి వివాదం చిచ్చురేపుతోంది. రైతులు కలెక్టర్ను కలిసి వినతి పత్రం ఇచ్చారు.
4 ఎకరాలు. ఇది సార్ ప్రాబ్లం.
నీళ్ళు అయిపోయినాయి. ఇప్పుడు మొత్తం ఎవరి పొలాలు పోయినాయి, అన్ని బీడున్నాయి.
ఇప్పుడు కూడా ఖరీఫ్లో కూడా పొలం నాట్లేదు, రబీ
ఇంతకుముందు కూడా ఆల్కహాల్ ఫ్యాక్టరీ ఛార్జ్ నీళ్ళు తీసుకుపోయారు సార్. తీసుకుపోతే కూడా మేము విలేజ్ అందరం పోయి బంద్ చేసి అది ఆల్కహాల్ ఫ్యాక్టరీ ఉంది అక్కడ పక్కకు, అది తీసుకపోతే దాన్ని కూడా మేమే తీసేసినాం.
అప్పుడు ఒక ఐడియా కొంచెం ఈ లోకల్
రైతులను మా మీద కేసులు అయినాయి, వారం రోజులు జైలు ఉన్నాము. 18 మంది మేము 3 సంవత్సరాలు తిరిగినాం కోర్టు. అయితే ఇప్పుడు ఆ ఫ్యాక్టరీ బంద్ అయితే ఈ ఒక్క పంట పండుతుంది మాకు.
కామారెడ్డి పట్టణంలో ప్రజలు తీవ్ర నీటి ఎద్దడితో ఇబ్బందులు పడుతున్నారు. సరిపడ త్రాగునీరు లేక అత్యంత నిత్యం అవస్థలు పడాల్సిన దుస్థితి నెలకొంది. పట్టణానికి ప్రతిరోజు 18 MD నీరు అవసరం ఉండగా మిషన్ భగీరథతో పాటు అదనపు బోరు వేయించి నీటిని సరఫరా చేస్తున్నప్పటికీ సరిపోవటం లేదు. పట్టణంలోని 49 వార్డుల్లో 500 బోర్లు ఉన్నాయి. ఇందులోని కొన్ని మొరాయించగా భూగర్భ జలాలు అడుగంటిపోయి కొన్ని బోర్లు వృధాగా మారాయి. కామారెడ్డి పట్టణ ప్రజల త్రాగునీటి అవసరాల కోసం ఏర్పాటు చేసిన పైప్ లైన్లలో తరచూ మరమ్మతులు రావటంతో నీటి సరఫరాకు అంతరాయం కలుగుతోంది. దీంతో కామారెడ్డి పట్టణం పక్కనే ఉన్న అడ్లూరు ఎల్లారెడ్డి చెరువు నుంచి 30% నీటిని పంట ప్రజలను త్రాగునీటి అవసరాల కోసం వాడుకోవాలని ప్రణాళికలు రూపొందించింది కామారెడ్డి పట్టణ పురపాలక సంఘం. అయితే ఇక్కడే వివాదం మొదలైంది. వడ్లూరు ఎల్లారెడ్డి చెరువు ఆధారంగా పంటలు సాగు చేసుకుంటున్న రైతులు నీటి తరలింపును తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు.
వారం 10 రోజుల క్రితం Kamareddy municipal chairperson and commissioner గారు అడ్లూరు ఎల్లారెడ్డి చెరువును సందర్శించి ఇరిగేషన్ అధికారులకు ప్రతిపాదనలు పంపారు. ఈ ప్రతిపాదనలో ఏముంది అంటే 30% మేర కామారెడ్డికి తరలిస్తామని దాంట్లో రాసి ఉంది స్పష్టంగా. దీన్ని తక్షణమే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం రైతుల పక్షాన. ఎందుకంటే ఇది గతంలో మా నాడు మాస్టర్ ప్లాన్తో అడ్లూరు ఎల్లారెడ్డి పైకి వచ్చారు. నేడు నీటి పేరుతో ఇప్పుడు రైతుల జోలికి వస్తున్నారు. రైతుల జోలికి వస్తే ఊరుకునే లేదు. తక్షణమే స్పందించి మీరు చర్య తీసుకోవాలని మేము ఈ జాయింట్ కలెక్టర్కు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. జాయింట్ కలెక్టర్ కూడా స్పందించి దీనిపైన అధికారులకు నివేదిక పంపుతామని తెలియజేయడం జరిగింది. వారం 10 రోజుల క్రితం Kamareddy municipal chairperson and commissioner గారు అడ్లూరు ఎల్లారెడ్డి చెరువు.
600 ఎకరాలకు పైగా విస్తీర్ణంలో ఉన్న అడ్లూరు ఎల్లారెడ్డి చెరువుపై ఆధారపడి 9 గ్రామాలకు చెందిన రైతులు పంటలు సాగు చేస్తున్నారు. 9 గ్రామాలకు సంబంధించి 2500 ఎకరాలు ఈ చెరువు నీటిపై ఆధారపడి సాగవుతున్నాయి. చెరువు నుంచి 30% నీటిని కామారెడ్డి పట్టణానికి తరలించే ప్రయత్నాలు జరుగుతున్నాయని విషయం తెలుసుకున్న రైతులు కలెక్టర్కు వినతి పత్రం అందించారు. నీటిని తరలించుకుపోయే నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ చెరువు పరిరక్షణ కమిటీగా ఏర్పడి ఉద్యమిస్తున్నారు అన్నదాతలు.
10 గుంటలు మ్యాక్సిమం 4 ఎకరాలు. ఇది సార్ ప్రాబ్లం.
నీళ్ళు అయిపోయినాయి. ఇప్పుడు మొత్తం ఎవరు పొలాలు పోయలే, అన్ని బీడు ఉన్నాయి.
ఇప్పుడు కూడా ఖరీఫ్లో కూడా పొలం నాట్లేదు, రబీ.
ఇంతకుముందు కూడా అల్కోల్ ఫ్యాక్టరీలు చాలా.
మేము గంగపుత్రులము. 500 కుటుంబాలు జీవనోపాధి కోల్పోతాం. వాటర్ ఏదైతే అందులో నుండి పోతాయో ఎలాంటి జీవనోపాధి మాకు లేదు. ఆ 500 మంది కుటుంబాలు మేము చేపలు పట్టుకొని బతికే వాళ్ళమే. అందుకని మేము మీ అందరికీ దయచేసి చెప్పేది ఏంటంటే, అధికారులకు మీరు 30% వాటర్ ఏవైతే తీసుకుంటామంటున్నారో ఆ యొక్క వాటర్ని విరమించుకొని మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి మేము వాటర్ తీసుకుంటలేమని మున్సిపల్ కమిషనర్ గారు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాము. మేము గంగపుత్రులము. 500 కుటుంబాలు జీవనోపాధి కోల్పోతాం. వాటర్ ఏదైతే
మొదటి ప్రాధాన్యత ప్రజల త్రాగునీటిని తీర్చడమేనని కామారెడ్డి మున్సిపల్ చైర్పర్సన్ ఇందుప్రియ స్పష్టం చేశారు. వడ్లూరు ఎల్లారెడ్డి చెరువు నుంచి 30% నీటిని కామారెడ్డికి తీసుకునే ప్రయత్నాలు వాస్తవమేనని ఆమె వివరించారు. ప్రభుత్వానికి త్వరలో ప్రపోజల్ పంపిస్తామని చెప్పారు. ఇప్పుడే కామారెడ్డి ప్రజలకు సరిపడా త్రాగునీరు అందటం లేదని, వేసవికాలం వస్తే పరిస్థితి మరింత దారుణంగా మారుతుందని తెలిపారు. తప్పనిసరి పరిస్థితుల్లో చెరువు నీటిని వాడుకోవాల్సి వస్తుందని అన్నారు. వడ్లూరు ఎల్లారెడ్డి చెరువు కొంతమేర కామారెడ్డి పట్టణ శివారు భూభాగంలో ఉంటుందని అంటున్నారు.
252 ఎకరాలు మాకు 13th వార్డులో ఉంది కాబట్టి 30% వాటర్ మాకు తీసుకుంటే మరి కామారెడ్డి పట్టణ ప్రజలకి నీటి సమస్య ఉండదు రాబోయే కాలంలో అని చెప్పి చర్చించడం జరిగింది. మరి ఇది కూడా మా ప్రభుత్వ సలహాదారులు షబ్బీర్ అలీ సార్ దృష్టికి కూడా తీసుకెళ్ళాము, అలాగే గవర్నమెంట్ దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది. ఏదున్నా కామారెడ్డి పట్టణ ప్రజలు నీటికి బాగా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి నేను కామారెడ్డి మున్సిపల్ చైర్పర్సన్ గా నాకు కూడా కామారెడ్డి ప్రజల పైన ఇబ్బంది కలగద్దు ప్రజలకి అనే బాధ్యత నా పైన కూడా ఉంటుంది కాబట్టి ఆ ఉద్దేశంతో మేము అడ్లూరు చెరువుకి వెళ్ళి విజిట్ చేసి చూడడం జరిగింది. 13వ వార్డులో ఉంది కాబట్టి అక్కడ ఉన్న 30% కామారెడ్డి వాళ్ళు యూజ్ చేసుకు.
ఇక మొత్తం మీద ఈ వివాదం ఇప్పుడు చిలికి చిలికి గాలివానలా మారే పరిస్థితి కనిపిస్తోంది. నీటిని తరలింపును ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించమని, అవసరమైతే ఆమరణ నిరాహార దీక్ష చేపట్టి అడ్డుకుంటామని రైతులు కారంకండిగా చెప్తున్నారు. అయితే మరోవైపు త్రాగునీటి అవసరాలు తీరాలంటే వడ్లూరు ఎల్లారెడ్డి చెరువు నీరే గత్యంతరమని పాలకవర్గం చెప్తోంది. ఈ వివాదం ఎటువైపు దారితీస్తుందో చూడాలి.
వాళ్ళందరూ వెంచర్ చేసుకున్నారు సార్, మాకు అవకాశం లేదు. ఇంకోటి మరి 10 గుంటల నుంచి 4 ఎకరాలు తప్ప పెద్ద.